పరిశుద్ధాత్మ అభిషేకం అంటే అదొక వరం అండి. ఏమిటి చెప్పండి? అదొక వరం అండి. ఈరోజు దేవుడు మీకు ఒక వరం ఇచ్చాడు. ఏంటి వరం అంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణే మీకు ఇచ్చాడు వరంగా. Praise the Lord. హల్లెలూయా. చాలా మంది వరాలు కోరుకోమంటే మాకు డబ్బులు కావాలి, బంగారం కావాలి, బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, పండగ పండగ చీరలు కావాలి, ఆదివారం ఆదివారం మొక్క కావాలి, ఇలాంటి వరాలు కోరుకుంటారు కొంతమంది తెలియక. అసలు వరం అంటే పరిశుద్ధాత్మ దేవుని వరంగా కోరుకుంటే ఎంత బాగుంటుంది, ఎంత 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 ఆనందంగా ఉంటుంది పరిశుద్ధాత్మ దేవుని వరంగా కోరుకుంటే. విశ్వాసి దేవుని కోరుకోవాలి, తండ్రి నీ ఆత్మ నాకు వరంగా దయచే ప్రభు అని ఎవరైతే దేవుని కోరుకుంటారో, అలాగ అడుగుతారో, ప్రార్థనలు వేడుకుంటారో, ఖచ్చితంగా దేవుడు వారికి పరిశుద్ధాత్మని వరంగా ఇస్తారండి ప్రభు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి మేడగదిలోకి వెళ్ళి 120 మంది ప్రార్థన చేస్తున్నారు. 120 మంది ప్రార్థన చేస్తూ ఉంటే వారు ఇంచుమించుగా 10 రోజులు ప్రార్థన చేసుకుంటూ వచ్చారు. 10 రోజులు అలా ప్రార్థన చేస్తా ప్రార్థన చేసి వచ్చినప్పుడు సాధారణంగా ఒకరోజు ప్రార్థన చేస్తేనే మనకు కొంచెం బోరు కొట్టిద్ది, లేక 2 రోజులు ప్రార్థన చేస్తేనే బోరు కొట్టిద్ది. కానీ అలా నాన్ స్టాప్ వాళ్ళు 10 రోజులు ఇంచుమించుగా 120 మంది ప్రార్థన చేశారు. సాధారణంగా అయితే ఒకరిద్దరు కలిసి ప్రార్థన చేయటం ఓకే, కానీ 120 మంది ఒకేసారి కూర్చొని ఒకే ఆ వాగ్దానం కోసము ఒకే మనసు కలిగి ఒకే విధంగా ఒకే ఆలోచనతో ఒకే చాట 10 రోజులు ప్రార్థన చేయడం అంటే అది ఆశ్చర్యం. ఎందుకంటే ఒకరికి ఐక్యత ఉంటే ఒకరికి ఐక్యత ఉండదు. కొంతమంది ఇట్లా అనుకోవచ్చు, ఎవరు చేస్తారండి ప్రార్థనలు, ఎప్పుడు ప్రార్థనలు అండి అని కూడా అనవచ్చు. కానీ అలా కాదు. కానీ వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని వరం కోసము 10 రోజులు ఆది కాలంలో 120 మంది శిష్యులు కనిపెట్టి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఫలితంగా, ఆ మేడగదులు వచ్చేసిన ప్రార్థన ఫలితంగా 10వ రోజు వారి మీదకి ప్రభువు పరిశుద్ధాత్మను పంపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. వారందరికీ పరిశుద్ధాత్మ వరాన్ని దేవుడు ధారాళంగా దయచేశారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఏంటి ఈరోజు మనకు వరం అంటే మనకి పరిశుద్ధాత్మ దేవుడే ఒక వరం.